ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమో హనుమతే నమః. భరద్వాజాశ్రమంలో ఉన్నటువంటి శ్రీరాముడు భరతుడు క్షేమ సమాచారం తెలుసుకోవటానికి హనుమంతుణ్ణి పంపాలనుకున్నాడు. ఒక పక్క మహర్షి విందు ఏర్పాట్లు జోరుగా సాగుతుంది, మరోపక్క రాముడు హనుమంతుడిని పక్కకి పిలిచి మెల్లగా ఇట్లా చెప్తున్నాడు అనుకున్నాం కదా. హనుమా, నువ్వు ఒక్కసారి అయోధ్యకి వెళ్ళి అక్కడ మా భరతుడు ఏమి ఆలోచిస్తున్నాడో సరిగ్గా తెలుసుకురావాలి. భరతుడి మీద నాకు అనుమానం లేదు, కానీ ఇన్నేళ్లుగా రాజభోగాలు అధికారాలు అనుభవించాక మనస్సు ఎలా తిరుగుతుందో చెప్పలేము. కొంతమంది అధికారంలో ఉండి చాలా అపురూపం చాలామందికి, కొంతమంది ఉండి కూడా అన్ని సౌకర్యాలు సర్కారు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినప్పటికి కూడా వద్దంటారు. మాకొద్దయ్యా, మేము మా పని మేము చేసుకుంటామంటారు. అది అప్ప ఒక మనిషి యొక్క లక్షణం. వాళ్ళను ఒప్పుకుంటాను, వాళ్ళకు ఒక నమస్కారం. అటువంటి జనం ప్రపంచంలో ఉంటే మంది రామరాజ్యం అయిపోతుందండి మనకు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.